A P deputy C M Pawan ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో రోజురోజుకి భూ ఆక్రమణల సంఖ్య పెరుగుతుంది. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో శ్రీపాద శ్రీ వల్లభుని ఆలయ మార్గంలో ఉన్న ఖాళీ భూమిని రాజమండ్రికి చెందిన కె వెంకటేశ్వరరావు అనే వ్యక్తి కొనుగోలు చేశారని, అయితే ఆ ప్రాంతంలో ఆటో యూనియన్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్న దవులూరి గంగరాజు అనే వ్యక్తి ఆ స్థలాన్ని ఆక్రమించుకుని కాకుండా స్థలంలో ప్రైవేటు వాహనాలను పార్కింగ్ చేయిస్తూ రుసుమును వసూలు చేసి సొమ్ము చేసుకుంటున్నారన్నారు. ఇటీవల కాలంలో ఆ స్థలంలో ఇల్లు నిర్మించుకునేందుకు భూమిని ఖాళీ చేయాలని సదరు గంగరాజును కోరినా సరే మాట వినకుండా అసభ్యకరమైన పదజాలంతో దూషిస్తూ దౌర్జన్యంగా రౌడీ మూకతో తమపై దాడి పాల్పడుతున్నారని, సదరు వ్యక్తి వద్ద ఈ భూమికి సంబంధించిన ఎలాంటి ఆధారాలు లేనప్పటికీ తాను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని బాధితుడు ఆవేదన వ్యక్తం చేస్తూ తనకు ప్రభుత్వమే న్యాయం చేయాలని కోరారు.
ఈరోజు మాట్లాడుతున్నాడండి. ఏం మాట్లాడు? ఏం మాట్లాడు అసలు? ఏం మాట్లాడు? ఏం?
నా పేరు కె వెంకటేశ్వరరావు అండి. నేను రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో పిఠాపురం గ్రామంలో ఒక సైట్ కొనుక్కున్నాను. ఆ సైట్ని మేము డెవలప్ చేసుకోవాలన్న ఉద్దేశంతో మేము మేము సైట్లోకి వస్తే మా సైట్ని దౌలూరి గంగరాజు అనే ఒక ఆటో యూనియన్ ప్రెసిడెంట్ దీన్ని ఆక్యుపై చేసి మా స్థలాన్ని కబ్జా చేసి తర్వాత ఇందులో ఊళ్ళో ఉండే వెహికల్స్ని, కార్లని ట్యాక్సీ స్టాండ్ కింద డైలీ అద్దె రూపేణా వాళ్ళ దగ్గర వసూలు చేస్తూ చేస్తున్నారు. మేము కొలతలు వేసుకుని ఇల్లు కట్టుకోవాలన్న ఉద్దేశంతో మేము సైట్లోకి వస్తే మమ్మల్ని గెరా చేసి బయటికి గెంటేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు. ఇదే విషయాన్ని నేను అధికారుల దృష్టికి తీసుకొచ్చి వ్యవహారం అంతా చేసి మాకున్న డాక్యుమెంట్స్ అన్నీ చూపించిన వాళ్ళు సరైన స్పందన లేకుండా వ్యవహారం చేస్తున్నారు. అయితే ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు అందరూ కూడా ల్యాండ్ కబ్జాలు కానీ ఏమైనా జరిగితే సీరియస్గా తీసుకుంటామని చెప్పేసి వారు చేస్తున్నా కింద అధికారులు స్పందన ఏమి కానరావట్లేదు. నేను అప్పుడే మూడు నెలల నుంచి ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాను. ఇప్పుడు మా సైట్లో ఇంత గొడవ అవుతున్నా కానీ ఎవరూ పట్టించుకుంటలేదు. మా సైట్లోంచి మమ్మల్ని దౌర్జన్యంగా బయటికి గెంటేస్తున్నారు, కొడుతున్నారు, మా వాళ్ళని కొడుతున్నారు, మా గుమస్తాలను కొట్టారు. ఇంత దౌర్జన్యం జరుగుతుంది, పట్టపగలు ఇలా జరుగుతుంది. ఫర్దర్గా ఏంటంటే ఇలాంటి చోట్ల అధికారులు సరిగ్గా స్పందించకపోతే రేపు అన్న రోజున ఇప్పుడు ఈ కుర్రోడు ఇలా కొట్టుకుని ఎవరికైనా ఏ హెడ్ ఇంజరీస్ లేకపోతే ఇంకోటి ఏదైనా అయితే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో శాంతి భద్రతలు క్షీణించినాయి అని చెప్పేసి ఆయన్ని అంటారు. అక్కడ ఆయనకి సంబంధం లేకపోయినా కానీ కింద పరిస్థితులు ఇలా ఉన్నాయి. అంచేత ఇది ప్రభుత్వ దృష్టికి కూడా రావాలని, ఇక్కడ జరుగుతున్న దౌర్జన్యాలన్నీ ఒక విధంగా వాళ్ళు స్పందించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇలాగా వీళ్ళందరి మీద కూడా ఆల్రెడీ రౌడీ షీట్లు ఉన్నాయి, కేసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పట్ట పగలు వచ్చింత దౌర్జన్యం చేస్తున్నారు, మా సైట్లో మమ్మల్ని పని చేసుకునేవట్లేదు. ఇది మేము ఎన్ని విధాలుగా చెప్పినా సరే కనిపించలేదు. మమ్మల్ని చుట్టుముట్టేస్తున్నారు. పోలీస్ స్టేషన్ దగ్గర కూడా చుట్టుముట్టేశారు. అయినా అయినా సరైన స్పందన లేదు. మాకు చాలా భయాందోళనలు కలిగించే వాతావరణం ఈ పిఠాపురం గ్రామంలో కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి వ్యాపారం చేసుకోవాలన్నా, ఎవరన్నా రావాలన్నా, ఏదైనా కొనుగోలు చేసుకోవాలన్నా, అమ్ముకోవాలన్నా ఉండే పరిస్థితులు ఏమీ లేవు. దయచేసి ఇదంతా గమనించి ప్రభుత్వం దీని మీద దృష్టి సారించి మాకు తగిన న్యాయం చేయవలసిందిగా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ప్రభుత్వాన్ని కోరుతున్నాను.